హాయ్ అండి మీ అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఉదయాన్నే లేచి రెడీ అయ్యి వెళ్తున్నాను. పనోళ్ళని పనికాడ సమకూర్చి కురమాయించి వెళ్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను, అదే ఎందుకో మీకు దారి మధ్యలో చెబుతాను. ఇక్కడ నుంచి విజయవాడ నుంచి మన ఇంటికైతే వెళ్తున్నాం అన్నమాట. ఏమైంది సమస్య, అసలు ఎందుకు వెళ్తున్నారు, దేనికి, ఇవన్నీ మీకు డౌట్ రావచ్చు. దారి మధ్యలో చెబుతా. నాన్న నేను వెళ్తున్నాము. వెళ్ళి ఆ పని కుదరాలని ప్రార్థన చేసుకొని బయలుదేరుతున్నాను. రాత్రి వర్షం తెగబడింది, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే ఎండ వస్తుంది. మనం అక్కడ 4లో పని చేస్తున్నాము. ఇంకా మనుషులు కట్టుబడన కొంచెం సీలింగ్లు ఉంటే 4లో 5లో చేస్తున్నారు. మనం బయలుదేరదాం మరి ఇంకా, సరేనా? ఇంకా బైక్ వేసుకుని వెళ్ళేవాళ్ళమే, చాలా దూరం ఇక్కడ నుంచి మన ఊరు వెళ్ళాలంటే వినకొండ. అందుకని చెప్పేసి బస్సుకి వెళ్తున్నాము. మా తమ్ముడు డ్రాప్ చేస్తాడు. వెళ్ళి త్వరగా పని చూసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. ఓకేనా? మీకు చెప్పే కాడికంటే చూపిస్తే బెటరు, మీకు అర్థమైపోయింది. వెళ్దాం మరి. ఇంకా
ఒక అరగంటకు వెళ్ళి నన్ను పేరు దాకా వెళ్ళారా లేక అడగండి.
తాడేపల్లి వచ్చాము. బస్సు ఎక్కంగానే మళ్ళీ వెనక్కి వచ్చేసాం, ఎందుకంటే సీట్లు లేవు. ఇంకో బస్సు వచ్చినాక ఒకసారి పైకి వెళ్తే పోయేదిగా, వినకొండ బస్సులు ఉంటాయి. సరేలే, ముందు గుంటూరు వెళ్ళి తర్వాత వినకొండ వెళ్ళొచ్చులే. గుంటూరులో టిఫిన్ చేసి. ఓకేనండి. ఇంకా సూపర్ లగ్జరీ అయితే ఎక్కామన్నమాట, తిరుపతి వెళ్తుంది. ఒకసారి వినకొండ టికెట్ కొట్టించుకొని బయలుదేరుతున్నాం. మనిషికి ఇప్పుడు ఇద్దరి మీద 460 రూపాయలు టికెట్ తీసుకున్నాడు అనమాట. అని ఎంత మనిషికి వినకొండకి వెళ్తే అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏదో సినిమా వేస్తున్నాడు. తర్వాత వచ్చేసి చూసారా, USB cable charging అయిపోతే పోర్ట్ బస్సులో కూడా ఇచ్చారు. టెక్నాలజీ మారిపోతుంది. ఫస్ట్ టైం నేను చూద్దాం.
సరే, వినుకొండ వెళ్ళిన తర్వాత జరిగేది జరగాల్సింది. సరేనండి, ఇంకా 2 గంటల తర్వాత నరసరావుపేటకి వచ్చేసామన్నమాట. ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి నరసరావుపేట టిఫిన్ చేసి ఇంకా వినుకొండ వెళ్దాము.
ఏమో నాకు అక్కడ మీ నాన్నగాను మీ బావ ఎదురుగా చిన్న ఉన్నారుగా. దాన్ని ఏజెన్సీ చూసుకుంటా చూసుకొని మాకే మంచిది.
ఓకేనండి, మనమైతే వినుకొండ ఏదో వచ్చేసాము మన ఊరికి. మన ఊరికి మన ప్రాంతానికి వచ్చేసరికి ఎంతో సంతోషం ఉంటుంది, అదొక తెలియని ఆనందం. సరేనండి, ఇంకొచ్చిన పని అయితే త్వరగా చూపిస్తాను దేనికి వచ్చాను ఏందని. బాబాయ్ వచ్చాడా?
వచ్చాడు పని
మా నాన్న సడుగుడు అంటే మా బాబాయ్ అవుతాడు అన్నమాట నాకు. అయితే ఇంక వాళ్ళు బైక్ తీసుకొని వెళ్తున్నాము. మా బాబాయ్ వచ్చేసి బస్ డ్రైవరు, ఆయన ఇక్కడ బైక్ పార్క్ చేస్తాడనమాట. ఇంకా బండి తీసుకొని ఇలా పనుంది బాబాయ్ అని చెప్పగానే ఇంకా బైక్ అయితే తీసుకుని వచ్చాడనమాట. త్వరగా వెళ్ళి ఇంకా మాట్లాడుకొని బయలుదేరాలి. ఏం మాట్లాడాలి ఏదో ఇక్కడ పోయినా చెబుతాను, సరేనా? మనం అనుకున్న దగ్గరకు వచ్చాం కానీ ఎండలకి ఎక్కడ నీడ కనబడితే అక్కడికి రావాలనిపిస్తుంది. ఈ చెట్టు కింద రాగానే ప్రశాంతంగా ఉంది. సరేనండి, ఇంకా మీకు విజయవాడలో చెప్పాను, మీకు చెప్పాల్సిన ఒక విషయం అండి, దారి మధ్యలో వెళ్తా చెబుతా అని చెప్పే కదా. ఇంకా మనం అయితే పనికి వచ్చాం. ఇదిగో బిల్డింగ్ కనపడుతుంది చూసారా, వినుకొండలో మనం ఇంతకుముందు 2 నెలల క్రితం చేసాం కదా వర్క్, అక్కడికే వచ్చామాట. మళ్ళీ ఇక్కడ విజయవాడలో కొంచెం వర్క్ ఆగింది, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. మొన్న మేస్త్రితో నేను ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు మేస్త్రితో ఏమన్నానంటే, మేస్త్రి నాని ఒక నెల రోజుల దాకా పని ఆగిద్ది, ఎందుకంటే స్లాబులు పోస్తున్నాము, అటు పక్క ఇదిగో స్లాబ్ పోసి అవి స్లాబులు పోస్తున్నాము, ఒక నెల రోజులు ఖాళీగా ఉండిద్ది అని చెప్పగానే, ఇంక నెల 2 నెలలు, ఒక నెల 2 నెలలు 3 నెలలు ఖాళీగా ఉండిద్ది అని చెప్పగానే ఇంక అటు విజయవాడలో మనకు తెలిసిన మేస్త్రి దగ్గర పోయి పని చేసామాట. మళ్ళీ రాత్రి 2 డేస్ క్రితం మళ్ళీ మేస్త్రి ఫోన్ చేసి, నాని వర్క్ స్టార్ట్ అయింది, ఇంకా 6 నెలల దాకా ఉంటుంది పని, ఫుల్గా స్లాబులు పోసాము, ఆ సెంటరింగ్ కూడా తీస్తే ప్లాస్టింగ్ పనులు కట్టుబడి తర్వాత సెల్లర్ కింద చేయడం, అదిగోండి స్లాబ్ పోసారు కొత్తగా. తర్వాత వచ్చేసి ఇగో ఇవి ఉన్నాయి కదా ఐరన్ పరంజా, అవన్నీ తీసి కట్టేస్తారు. అవుటర్ ఉందని ఫుల్గా పని అయితే ఒక 6 నెలలు 7 నెలలు సంవత్సరం దాకా ఉంటుంది. గట్టిగా నిలబడి చేసుకోండి. మొన్నంటే ఇంక నేనే పంపించాలి పని ఆగిందని, ఇంక ఇక్కడ నుంచి కంటిన్యూగా ఉంటుంది వచ్చి చేసుకుని చెప్పగానే, ఇంక మన ప్రాంతంలో మన ఊర్లో దగ్గరపాటులో అందరూ ఉన్న చోట చేసుకోవడం బెటర్ కదా అని చెప్పేసి నాకు ఆలోచన వచ్చిందన్నమాట. ఇంకెందుకంటే ప్రతిదానికి మనం మన ఊర్లో ఉంటేనే అన్ని ఆవశ్యకతలు, అన్ని అవసరాలు, ప్రతిదీ ఒకసారి ఇంటికి పోయి రావాలన్నా, ఒకసారి ఏదైనా పొలాలు మాట్లాడుకోవాలన్నా, ఒక పక్క ఈ పని చూసుకోవాలన్నా బాగుంటుంది. విజయవాడ నుంచి రావాలి చేయాలంటేనే ఈరోజు బస్సులో వస్తే నా పరిస్థితి నేను చెప్పుకోలేనంత పరిస్థితి నాకు అంతా ఇంత లేదు, అంత టైర్డ్ అయిపోయాను. అందుకని చెప్పేసి నాకు మెయిన్ ఏంటంటే బస్సు అయితే గిట్టదు. ఇంకా ఒకవేళ బైక్ మీద వచ్చినా కూడా ఈ ఎండ దెబ్బకి అడ్డం పడిపోయేవాళ్ళం ఏ చెట్టు కిందో మా నాన్న నేనైతే. ఇంకా ఏదైనప్పటికీ మనమైతే ఇంక విజయవాడ నుంచి అయితే వినకుండా అయితే పనికి రాబోతున్నాము. ఆ కొత్త పని ఇదేనండి. మనమైతే 2 months క్రితం చేసాం కదా, ఆ పని మళ్ళీ మొదలు పెట్టబోతున్నాం అన్నమాట. ఇప్పుడే మేస్త్రితో మాట్లాడాను, ఇంకా రేపు ఎల్లుండో రాను అని, ఆ లోపల ఐరన్ పరంజా వేసి పెడతానని చెప్పాడు అవుటర్కి. ఇంకా పని కొంగాలన్నమాట. ఇంకా అందరం విజయవాడ నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యి మళ్ళీ మా ఊరు అయితే వచ్చేస్తున్నాం. సరేనా? ఇంకా అదండి మ్యాటరు, ఇంకేం లేదు. ఇంకా మాట్లాడుకోవడమే. ఇంకా అక్కడి నుంచి బయలుదేరడం, మళ్ళీ ఫోర్ వీలర్ ఆటో మాట్లాడుకొని 4 బ్యాచ్లు మా ఫ్యామిలీస్ అందరినీ ఒక ఆటో ఫోర్ వీలర్ ఆటో మాట్లాడదాం. మరి ఇంకా ఆడే విజయవాడలో మన ఊర్లో మాట్లాడదామా?
విజయవాడ విజయవాడ
విజయవాడలో మాట్లాడదామా?
లేకపోతే బాబాయ్ అన్నాడే, బాబాయ్ తెచ్చిన బండి పంపిస్తాడు.
సరేలే, ఆ పని చేద్దాం.
మన బాబాయ్ అన్నాడు పడతాడు.
ఇప్పుడు మాకు బైక్ ఇచ్చని చెప్పేసి చూసారా మా బాబాయ్ సడ్డుగోడు, అంటే మా బాబాయ్ నాగేంద్ర బాబు, ఆయన పేరు నాగేంద్ర బాబు, నా పేరు నాగేంద్ర బాబే. అంటే మా అమ్మోళ్ళ చెల్లెల్ని కదండి మ్యాటర్. ఇంకా వచ్చిన కాంచి మళ్ళీ పనులు యథావిధిగా, అంటే మనం విజయవాడలో ఎలాగున్నామో అదే రీతిన మళ్ళీ ఇక్కడికి వచ్చి చేసుకోవడమే. మళ్ళీ మధ్యలో ఇంటికి వెళ్ళటం, మళ్ళీ ఒక రోజులు మధ్యలో మళ్ళీ మా ఇంటి మా ఊరు వెళ్ళటం, మళ్ళీ అక్కడ 10 రోజులు ఉండి కాలక్షేపం చేయడం అలాంటివి ఏమి ఉండదు. డైరెక్ట్గా విజయవాడ నుంచి ఇక్కడికి వినకుండా వచ్చేయడమే, వచ్చి మళ్ళీ పని ప్రారంభించడమే, అది మ్యాటర్. సరేనా? మాత్రం ఎండలోంచి అసలు రాకాకండి. మేమంటే పనుల కోసం అని చెప్పేసి తప్పదు సరిగా ఎలా రావాల్సి వస్తుంది. కానీ ఏందని మేము కూడా పని చేయలేము అనుకుంటున్నాం, ఏంది అసలుకి నీ ఎవరు అని అనుకోవచ్చు. పనులు చేయొచ్చు, పెట్టవచ్చు, కానీ పనులు చేసేటప్పుడు ఏదైనప్పటికీ ఒంటిపూట పనులు ఎలాగుంటాయో ఒంటిపూట పనులు కూడా చేసుకోండి. ఇంకా మేము కూడా షెల్టర్ కింద కాబట్టి కొత్త స్లాబ్ పోసారు, సలసలగా ఏసీ కింద చేసినట్టు ఉంటుంది. ఏదైనా కానీ కష్టజీవులకి ఎండైనా వర్షమైనా గాలైనా ధూళైనా నీడైనా ఏదైనప్పటికీ లెక్క చేయకుండా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకా అది అలవాటు పడ్డ ప్రాణం కాబట్టి మనలాంటి వాళ్ళకి మధ్యతరగతులకు తెలుసు బాగా. ఉండేవాళ్ళు కూడా ఇంకా మన స్థాయి నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళే. అలాగా మనం కూడా దేవుడి దయవల్ల ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా పని అయితే దేవుడి దయవల్ల కుదిరింది. ఇంకా త్వరగా ముందు రోజుల్లో ఇక్కడ రాబోతున్నాం. చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంకా పిల్లలకు ఆడుకోవడానికైనా గేమ్స్, అటుపక్క అదేమో కనపడేది జిమ్ము, అటుపక్క మొత్తం పిల్లలు ఆడుకునేవి అన్నీ ఉంటాయి. అంత గ్రీన్ బాగుంది. ఇక్కడ గడ్డి బాగా పెంచారు. సాయంత్రం పూట వాతావరణం చాలా బాగుంటుంది ఇక్కడ అయితే. నేను భోజనం చేద్దాం బిర్యానీ ఏమన్నా తిన్నావా?
ఇంకేం వెళ్ళిపోవడం, ఇంకేముంది,
మా నాన్నకి బిర్యానీ చాలా ఇష్టం. ఎందుకులే ఈ ఎండకి ఏం బిర్యానీ తింటాంలే అని అంటాడు అనుకున్నా, అంటే ఏమనలేదు. సరేనండి, త్వరగా తినేసి మళ్ళీ ఇంకా ఇంటికి వెళ్దామా లేకపోతే ఇంటికి విజయవాడ వెళ్దామా?
ఇంటికి వెళ్ళిపో. విజయవాడే
ఇంటికి
ఎండకు బాగాలేము ఈ బండి వేసుకొని.
సాయంత్రానికి వెళ్దాం. ఏం గురు బాగున్నావా? గుర్తుపట్టవలేదు.
పలకలేదుగా. ఏ వారం
సరేనండి, ఇంకా బయలుదేరదాం. కమింగ్ సూన్ రాబోతున్నాం, బయలుదేరుతున్నాం అండి మేస్త్రి గారితో.
చదువుకున్నాయా?
ఇంకా వెళ్ళొస్తామండి రేపు సాయంత్రం కానీ ఒక 4-5 రోజులు అటు ఇటుగా వచ్చేస్తామని చెప్పాను. సరేనాని వెళ్ళి రాండి, నాకు ఫోన్ చేయండి వచ్చేటప్పుడు అని చెప్పాడు. మనం వస్తున్నట్టు ముందు అంత మంచి చేపలు చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి వచ్చామన్నమాట. సరే బయలుదేరదాం మరి, ముందు భోజనం చేసేసి వెళ్దాం. ఫుల్ నీరసంగా ఉంది, ఇప్పుడు పొద్దున్న టిఫిన్ చేసాను నర్సరాపేటలో.
చెప్పావా?
చెప్పా వెళ్తాను నేను.